ఆశ్రయం ఇస్తే ఆత్మహత్య చేసుకుంది. పరువు కోసం యువకుడి ఆత్మహత్యాయత్నం. ఆశ్రయం కోరొచ్చిన మహిళ ఆత్మహత్య చేసుకుంది. పరువు పోతుందన్న భయంతో ఆశ్రయం ఇచ్చిన యువకుడు ఆత్మహత్యాయత్నం చేశాడు. హైదరాబాద్ నాగోల్లో జరిగిన ఈ సంచలన ఘటన అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. వివరాల్లోకి వెళ్తే మహబూబాబాద్కి చెందిన 38 ఏళ్ల వివాహిత తన 3 ఏళ్ల కుమారుడికి వైద్యం చేయిస్తానని చెప్పి ఈ నెల 20న హైదరాబాద్కు వచ్చింది. తమ ఊరికి చెందిన బానోత్ అనిల్ నాయక్తో పరిచయం ఉండటంతో నాగోల్ అందుల కాలనీలో ఉంటున్న అతని ఇంట్లో ఆశ్రయం పొందింది. అయితే ఆదివారం రాత్రి అనిల్ కూరగాయల కోసం బయటికి వెళ్లి తిరిగి వచ్చేసరికి ఆమె బాత్రూంలోకి వెళ్లి తలుపు వేసుకుంది. ఎంతసేపటికి బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన అనిల్ వెంటిలేటర్ నుంచి చూడగా ఆమె ఉరి వేసుకుని కనిపించింది. ఈ దృశ్యం చూసి అతను షాక్ గురయ్యాడు. ఈ విషయం చుట్టుపక్కల వారికి తెలిస్తే తన వల్లే ఆమె చనిపోయిందని నిందిస్తారని, తన పరువు పోతుందని అనిల్ భయాందోళనకు గురయ్యాడు. ఎవరికి చెప్పకుండా తలుపులు బద్దలు కొట్టి చూడగా ఆమె అప్పటికే మరణించింది. దీంతో ఊరిలో తల ఎత్తుకోలేరని భావించి అతను కూడా బ్లేడ్తో చెయ్యి కోసుకుని ఆత్మహత్యా యత్నం చేశాడు. కానీ అదే సమయంలో ఎదురుగా తల్లి కోసం ఏడుస్తున్న 3 ఏళ్ల బాలుడు కనిపించాడు. ఆ పసివాడిని చూసి చలించిపోయిన అనిల్ ఆ బాబును తీసుకుని నేరుగా నాగోల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అయితే ఆమె మరణానికి అనిలే కారణమంటూ మృతురాలి బంధువులు పోలీస్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు వారికి నచ్చజెప్పి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడంతో వారు శాంతించారు. ప్రస్తుతం పోలీసులు కేసును దర్యాప్తు చేస్తున్నారు.